శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మనం నవంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా సింహరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా ఈ రాశి అధిపతి అయినటువంటి రవి తృతీయ స్థానంలో చాలా అనుకూలమైనటువంటి స్థితి, బలమైనటువంటి స్థితి అందు ఉండడం ద్వారా ఉండడం ద్వారా వీరు చేసేటటువంటి అన్ని పనులలో కూడా కీర్తి ప్రతిష్టలు, తద్వారా మంచి ఆరోగ్యం, మంచి విశేషమైనటువంటి పనులు చేయడం ద్వారా ఆనందం, ఇవా ఇవన్నీ కూడా పొందేటటువంటి అవకాశం. అంతేకాకుండా విందు వినోదాలలో పాల్గొనడం, శుభకార్యాల యందు పాల్గొనడం, వాటి యందు ఉన్నటువంటి విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందడం, సోదర సౌఖ్యం, సోదరులతో చక్కటి విశేషమైనటువంటి అనుబంధాలు, వీటన్నిటికీ సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా ఈ రాశి వారికి పదహారవ తేదీ వరకు అనుకూలంగా ఉంది. ఈ పదహారవ తేదీ తరువాత నుంచి రవి యొక్క సంచారం మారడం ద్వారా మధ్యమమైనటువంటి ఫలితం ఉండే ఉండేటటువంటి అవకాశం. ఇంకా ఈ రాశి వారికి అష్టమ శని కాలం కాబట్టి వీరందరూ కూడా ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. సమయానికి ఆహార నిద్ర విషయాలలో అశ్రద్ధ చేయకూడదు. అంతేకాకుండా ప్రధానంగా వృద్ధులకి ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అవసరం. అనవసరమైనటువంటి పనులు చేస్తూ, అంటే సమయానికి సరైనటువంటి పనులు చేస్తూ అనవసరమైన పనులు చేయకుండా ఉండడం ద్వారా మాత్రమే సాధ్యం ఆరోగ్య విషయంలో. కాబట్టి దైవిక మార్గంలో వెళ్ళాలి అనేటటువంటి విషయంలో అయితే ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం పారాయణ చేయడం ఒకటి, ఇంకొకటి హనుమాన్ చాలీసా పారాయణ చేయడం ద్వారా వీరికి మంచి ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం. అష్టమ శని యొక్క ఫలితం, దానికి సంబంధించినటువంటి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగేటటువంటి అవకాశం. ఒకవేళ అవకాశం ఉంటే అందరూ కూడా నల్ల నువ్వులు దానం చేయడం ద్వారా ఈ అష్టమ శని యొక్క ఫలితాన్ని అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. వీరికి ఇంకా విశేషం ఏంటంటే ధన లాభాధిపతి అంటే ద్వితీయ ద్వితీయ స్థానానికి పదకొండవ స్థానానికి సంబంధించినటువంటి అధిపతి ఈ మాసమంతా కూడా అనుకూలమైనటువంటి స్థితిలో ఉండడం ద్వారా కుటుంబ సౌఖ్యం, ఈ ఆర్జిత ధనానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి ఫలితం, ప్రతినిత్యం వచ్చేటటువంటి లాభధనానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి మార్గాలు అనుకూలంగా కావడం ద్వారా మంచి లాభాన్ని పొందడం ద్వారా ఇవన్నీ కూడా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఈ ఈ మాసమంతా కూడా ఉంది. కాబట్టి వీరందరూ కూడా ఇంతే కాకుండా ఉన్నత విద్యలకు సంబంధించినటువంటి విషయంలో కూడా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం, ప్రాథమిక విద్య దగ్గర నుంచి ఉన్నత విద్యలందరికీ కూడా విద్యార్థులందరికీ కూడా మంచి రోజులుగా చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా మంచి విశేషమైన ఫలితాన్ని, అంటే సప్తమ స్థానాధిపతి, సప్తమ స్థానానికి సంబంధించినటువంటి అధిపతి అంత అనుకూలంగా ఉండే లేనటువంటి పరిస్థితి కాబట్టి అందరూ కూడా వివాహ విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించడం అవసరం. చేసేటటువంటి వివాహ ప్రయత్నాలన్నీ కూడా ఈ మాసం అర్ధభాగం ముందుగానే ప్రయత్నం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే పదహారవ తేదీ ముందే మీరు నిర్ణయం తీసుకోవడం ద్వారా కొన్ని మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ సింహరాశి వారందరూ కూడా ఖచ్చితమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు అవసరం. దాంట్లో భాగంగా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, ఆదిత్య హృదయం పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో వస్తే వృత్తి వ్యాపార ఉద్యోగాల వాళ్ళందరూ కూడా కొంత మధ్యమమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ మాసం ఇరవై ఏడవ తేదీ తర్వాత నుంచి కన్ అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి గ్రహం ఇరవై ఏడవ తేదీ నుంచి మారేటటువంటి పరిస్థితి కాబట్టి ఇరవై ఏడవ తేదీ వరకు కూడా ఉద్యోగ విషయాల్లో కాస్త జాగ్రత్తలు, అంత ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితి కాకపోయినప్పటికీ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా భవిష్యత్తులో ఉండేటటువంటి ఇబ్బందుల్ని అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ హనుమాన్ చాలీసా, ఆదిత్య హృదయం పారాయణతో పాటుగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం కూడా పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ధార్మికమైనటువంటి మార్గంలో ఉంటూ మంచి ఫలితాలు పొందుతూ ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈ నవంబర్ నెలలో ఉన్నటువంటి మాసం, ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. చాలా విశేషమైనటువంటి మాసం ఇది. ఎందుకు అంటే ప్రధానంగా కార్తీక మాసం పేరు ఎందుకు వచ్చింది అంటే పౌర్ణమి నాడు, కార్తీక మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కాబట్టి కార్తీక మాసం అని పేరు. ఈ కార్తీక మాసం అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే సూర్యుడు. ఈ సూర్యుడు ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ఏ విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలైనప్పటికీ, ఎట్లాంటి సూర్యారాధనలు కానీ, ఎట్లాంటి ఈశ్వరారాధనలు కానీ ఆ ఆరాధనలు చేయడం ద్వారా శరీరం చక్కగా ఎట్లా అంటే అనారోగ్యాల నుండి బయటపడి ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి స్థితి మనం పొందేటటువంటి అవకాశం ఈ కార్తీక మాసంలో. మనం సత్యనారాయణ వ్రతంలో వింటూ ఉంటాం. మాఘమాసంలో కానీ, మాధవ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ విష్ణు ఆరాధన అంటే సత్యనారాయణ వ్రతం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని. దాంట్లో భాగంగా కార్తీక మాసంలో చేయడం ఎందుకు అంటే అనారోగ్య బాధలు తొలగి చక్కటి ఆరోగ్యాన్ని పొందుతూ మంచి విశేషమైనటువంటి ఆహ్లాదంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో నడిచేటటువంటి చక్కటి శరీర స్థితిని పొందేటటువంటి ప్రయత్నమే ఈ మాసంలో విష్ణు ఆరాధన చేయడం. ఇదొకటైతే, ఈ కార్తీక మాసం అనగానే మనం ప్రధానంగా ఏం చూస్తూ ఉంటాము అంటే ఈశ్వర సంబంధ ఈశ్వర సంబంధమైనటువంటి ఆలయాల్లో అన్నిట్లలో కూడా విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ప్రతి సోమవారం ఈశ్వరారాధనలు, అభిషేకాదులు చేయడం, ప్రతి అంటే ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశికి కృష్ణపక్ష ఏకాదశికి కూడా ఈశ్వరారాధన చేయడం, విష్ణు ఆరాధన చేయడం, కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పి విష్ణువు యొక్క స్వరూపంగా అన్నదానాది విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపదానాలు దానాలన్నీ కూడా చేయడం. అంతేకాకుండా ఈ మాసంలో ఉండేటటువంటి మాస శివరాత్రి రోజు అంటే అమావాస్యకి ముందు రోజు వచ్చేటటువంటి రోజుని మాస శివరాత్రి పర్వదినంగా భావించి ఆ రోజు ఈశ్వర సంబంధమైనటువంటి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపారాధనలు చేయడం, దీపస్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఆరాధన చేయడం, మహాదీపార్చన, సహస్ర దీపార్చన అనే విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం, మహాలింగార్చన, సహస్రలింగార్చన అని మొదలైనటువంటి లింగార్చనాదులన్నీ కూడా చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతారు అని చెప్పడం. ప్రధానంగా ఏ ఫలితాన్ని పొందుతాము అంటే మనం ఏ వ్రతం చూసినా, ఏ పూజా కార్యక్రమం చూసినా, ఏ రకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఆచరించినా ఈ ఫలితాలు పొందుతారు అని చెప్పడం. ఉదాహరణకి సత్యనారాయణ వ్రతం చేస్తాం. దానికి సంబంధించినటువంటి విషయంలో చక్కటి సంతానం వంశాభివృద్ధి, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం పొందుతూ ఉంటాం. వరలక్ష్మి వ్రతం చూస్తాం, చక్కటి సౌభాగ్యం, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందడం దాని ద్వారా చూస్తూ ఉంటాం. కానీ ఎక్కడా లేనటువంటి అవకాశం ఈశ్వరారాధన ద్వారా ఉంది. ఏ రకంగా అంటే ఈశ్వరారాధన వల్ల పాప పరిహారం అవుతుంది అని మన గ్రంథాల్లో చెప్పబడి ఉంది, చూశాం. ఈశ్వర పాప పరిహారం ఎందుకు అంటే మనిషికి సహజంగా ఎట్లా అంటే మనం మనిషి జన్మ పొందాము అంటేనే ఒక కర్మ ఫలితమే. అది పుణ్యకర్మ కావచ్చు, పాపకర్మ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని పొందేటటువంటి స్థితి. సరే, పుణ్యకర్మ విషయం పక్కకు పెడితే పాపకర్మ యొక్క ఫలితంగా అనేక రకాలైనటువంటి బాధలు పొందుతూ ఉంటాం. పూర్వజన్మకృతం పాపం వ్యాధిరూపేణ బాధతే తచ్ఛాంతిరోషధైర్దానై జపహోమ సురార్చనై. పూర్వజన్మలు చేసుకున్నటువంటి పాపం వల్ల వ్యాధుల రూపంలో, కష్టాల రూపంలో మనం పొందుతూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి పరిహారం ఏంటి అంటే తచ్ఛాంతి రోషధైర్దానై జపహోమ సురార్చనై. ఓషధులు సేవించడం, ఓషధ దానాలు చేయడం, అంతేకాకుండా జపతపాదులు చేయించడం, పూజాది కార్యక్రమాలన్నీ చేయించడం, దేవతారాధనలు చేయించడం ద్వారా ఆ పాప పరిహారం యొక్క ఫలితాన్ని పొందుతాము అంటాం. దాంట్లో విశేషమైన కార్యక్రమం ఏంటంటే ఈశ్వరారాధన. తద్వారా మనం ఈశ్వరారాధన చేయడం ద్వారా పాప పరిహారం గావించి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునే శరీరాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా, ప్రతిరోజు రెండు మెతుకులు నోట్లోకి వెళ్ళాలన్నా మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి, పూర్వం చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. ప్రతిరోజు మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, విద్య రావాలన్నా, జ్ఞానం రావాలన్నా, వివాహం కావాలన్నా, విశేష విశేషమైనటువంటి సంతానం కలగాలన్నా, వృత్తి ఉద్యోగ వ్యాపారాదులలో మంచి ఫలితాలు రావాలన్నా అన్నిటికీ కారణం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. కాబట్టి అట్లాంటి పూర్వపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నంగా పాపాన్నంతా కూడా పరిహారం చేసుకునేటటువంటి అవకాశం మనం ఈ కార్తీక మాసంలో ఈశ్వరారాధన వల్ల మనం పొందుతుంటాం. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ మాసం అంతా కూడా సద్వినియోగం చేసుకుంటూ, ఏ రకంగా అంటే చక్కగా ఈశ్వరారాధనలు, విష్ణు ఆరాధనలు, సూర్యారాధనలు చేయడం ద్వారా మంచి ఫలితాల్ని పొందుతూ అందరూ కూడా సుఖంగా ఉంటూ సమాజంలో ఉండే ప్రతి ఒక్క జీవి కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖ సంతోషాలతో ఉంటూ ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి.